హాయ్, మళ్ళీ వచ్చా మీ Durga Devi catering. ఇదైతే పులిహోర ఫ్రెండ్స్ చూడండి. అయితే నేను ఈ రోజు రెండు వంటలు చేశాను ఫ్రెండ్స్. రెండు, ఒకటైతే అన్నదానం కాంప్లెక్స్ దగ్గర సుబ్బరాస్వామి గుడి ఉంటది కాకినాడ కాంప్లెక్స్ దగ్గర, ఆ గుడి దగ్గర అన్నదానం చేశాను ఫ్రెండ్స్. అక్కడ మళ్ళీ వేరే దుక్కునేమో పెళ్ళి వంట చేశాను. రెండు మధ్యాహ్నమే. అయితే రెండు కూడా ఈక్వల్ గా అటు ఇటు కూడా చేసుకొచ్చాను ఫ్రెండ్స్ నేను. అయితే ఇక్కడ ఐటమ్ చూడండి, ఫస్ట్ పులిహోర చూసారు కదా, ఇదైతే గనక రైస్, ఇదైతే రైస్. నెక్స్ట్ మీకు కూరలు చూపిస్తాను. ఇప్పుడు నాకైతే రెండు వంటలు, 2 2 2 2 2 2 రెండు వంటలు, రెండు కూడా చాలా బాగా చక్కబెట్టాను నేను. అయితే అక్కడ ముందు ఫస్ట్ కొంచెం అక్కడికి వెళ్ళి కొంచెం అన్ని చూసుకుని చక్కబెట్టేసి వచ్చాను. వాళ్ళు పన్నీర్ అయితే తెచ్చుకోలేదు. ఇదైతే పప్పు చింతకాయ ఫ్రెండ్స్ అన్నదానం. ఈ ఇంకో కూర వచ్చి కాలీఫ్లవర్ టమాటా. నెక్స్ట్ ఇంకో కూర కూడా ఉంది, ఇది తగ్గేదే లేదు ఐటమ్స్, బంగాళదుంప కాబూల్ శనగ. నెక్స్ట్ చూడబోతున్నారు ప్రసాదం ఫ్రెండ్స్. నిజంగా నిజంగా చెప్తున్నాను, దీంట్లో పాత బెల్లం వేయకుండా ఉండాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో వంటకి వెళ్తున్నాను, పెళ్లి వంట. అయితే బ్యాగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, రెండు కూడాని. అక్కడ అది అయిపోయింది, అక్కడ అన్ని అప్ చెప్పేస్తాను. రైస్ అయితే ఒక అతనికి వార్చుకోమని చెప్పాను, ఇంకా పడితే గనక. అయితే ఈవిడ ఒక పెళ్లి వంట కాడికి వస్తాను, వీళ్ళు నా కోసం ఆవురు ఆవురమని చూస్తున్నారు, ఇంకా రాలేదు దేవి గారు అని. కంగారేం పడకండి, తగ్గేది లేదు, మీకు కూడా వంట టకటక అప్ చెప్పేస్తాను అన్నారు. వాళ్ళదే లేట్ ఫ్రెండ్స్, పన్నీర్ లేట్గా తెచ్చుకున్నారు. మనం ఏమంటాం చెప్పండి, తెచ్చుకుని ముందు ఫ్రిడ్జ్ లో పెట్టమంటే లేట్ గా తెచ్చుకున్నారు. వాళ్ళ ఉదయం కూడా లేట్ గా వెళ్ళారు పన్నీర్కి, అందువల్ల వీళ్ళకి మళ్ళీ ఆఫ్ చేస్తాను నేను. వచ్చి టకటకా చక్కబెట్టేసాను వీళ్ళది కూడాని. వీళ్ళ కూరలు వచ్చి పన్నీరు క్యాప్సికమ్, ఇంకొకటి అయితే కనుక సోయా చిప్స్ దొండకాయ ఫ్రై వచ్చి క్యాబేజీ వేరుశనగ గుళ్ళు ఫ్రై, పులిహోర. వీళ్ళు కూడా తగ్గేదే లేదు, బూరు కూడా ఉంది. అయితే ఐటెం చూస్తారా, చూపిస్తాను రండి మీకు ఐటమ్స్ కూడాని. వాళ్ళు ఏమంటున్నారంటే పార్టీ గలాలు, దేవి గారు మీరు మినరల్ వాటర్ తోనే వండుతారు ఏంటి వంట అన్నారు. మినరల్ వాటర్ ఏంటి ఫ్రెండ్స్, నేను చెప్తాను వాటర్ సంగతి. కూరలు చూడండి, అదైతే కనుక సోయా చిప్స్ దొండకాయ, ఇదైతే కనుక పన్నీరు క్యాప్సికమ్ కర్రీ. అయితే అలా అడిగారు. అడగగానే అన్నాను మినరల్ వాటరే కాదండి, నేను మన మున్సిపాలిటీ వాటర్తో చేస్తానండి నేను వంట. భూమిలో వాటర్ తెప్పించి నేను మున్సిపాలిటీ వాటర్తో చేస్తానండి నేను వంట. ఎందుకు ఫ్రెండ్స్, మనకి వాటర్ వల్ల వంట పోయిందనడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. మనం చేసే విధానం కరెక్ట్గా ఉండాలి. వాటర్ మినరల్ వాటరే ఉండవసరం లేదు, పంచాయతీ మన మున్సిపాలిటీ వాటర్తో కూడా చెయ్యొచ్చు వంట. మనకి మినరల్ వాటరే ఉండాలి. వాటర్ లేక నేను వంట పోగొట్టానడం కరెక్ట్ కాదు. మనం వాళ్ళని అనకూడదండి, మనం చేసే విధానం కరెక్ట్గా ఉండాలి. మనం చేసే వంట కరెక్ట్గా ఉండాలి, కానీ వాటర్ది ఏముంది, మినరల్ వాటరే ఉండక్కర్లేదు, మన మున్సిపాలిటీ వాటర్తో కూడా చేసేయచ్చు వంట. ఇంకోండి, నాకు అక్కడ ప్లేస్ సరిపోలేదు కలపడానికి, అందుకని గట్టెక్కిస్తాను. ఎందుకంటే ఇక్కడ అయిపోగానే మరి నేను అన్నదానం కాడికి వెళ్ళిపోవాలి. ఇక్కడ కలిపేసి మొత్తం వీళ్ళకి అన్ని అప్పచెప్పేసి మళ్ళీ అక్కడ చివరి వరకు ఉండాలి, ఎందుకంటే అన్నదానం కదా ఫ్రెండ్స్, అందుకని అక్కడ ఉండాలి. చూసారా, ఎవరండి పొట్టోళ్ళంట. <laughs> నచ్చితే లైక్ చేయండి.